Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతని ప్రేమను ఆస్వాదిస్తూ అలా కళ్ళు మూసుకొని ఉండిపోతుంది భార్గవి. ఆ క్షణం అతను ఆమెకు అంత దగ్గరగా ఉంటే తనకు చాలా హ్యాపీగా ఉంది. కానీ మనసులో మాత్రం ఇంకా కలవరం తగ్గటం లేదు. అది ఎందుకు అనేది తనకే తెలియటం లేదు. ఒకవేళ చరణ్ వల్ల అలా ఏమైనా అనుకుంటుందా అంటే చరణ్ అతని ప్రేమను ఒప్పుకోమని మాత్రమే రిక్వెస్ట్ చేస్తున్నాడు. అంతకుమించి ఆమెను ఏ రకంగానూ హెరాస్ చేయటం లేదు. రెండు కుటుంబాల వాళ్ళు వాళ్ళ పెళ్ళికి ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వాళ్ళిద్దరి పెళ్ళికి రెండు కుటుంబాల మధ్య ఎటువంటి సమస్యలు లేవు. వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాము అని చెప్తే ఇంట్లో వాళ్ళు అంతకంటే హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళ పెళ్ళిని అంగరంగ వైభవంగా చేస్తారు. కానీ ఎందుకో తన మది కలవరపాటు తగ్గటం లేదు. అది తనకే తెలియటం లేదు. తన తమ్ముడు చెల్లికి మంచి మార్కులు వచ్చాయి అని తెలుసుకుని భాషిత కూడా హాస్పిటల్లో లీవ్ తీసుకుని తన ఇంటికి వచ్చేస్తుంది. సాత్విక్ని అడిగితే లేదు నేను బిజీగా ఉన్నాను, పేషెంట్స్ చాలా ఎక్కువ మంది వస్తున్నారు అని చెప్పటంతో ఇక తప్పక తను ఒక్కటే వస్తుంది ఇంటికి. నిజానికి సాత్విక్ ఆమె ఒక్కదాన్ని పంపించటం ఇష్టం లేదు. కానీ పరిస్థితి మరీ ఇబ్బందిగా ఉండటంతో పంపిస్తాడు. ఆమె ఇంటిలోనికి రావటమే ఆలస్యం, పవన్ వైష్ణవి ఇద్దరూ కూడా అక్క అంటూ భాషితకి చెరోవైపు చేరిపోతారు. ఏంట్రా ఇద్దరూ బాగున్నారా? ఎగ్జామ్ మార్క్స్ ఎలా వచ్చాయి? మీ మార్క్స్ వచ్చాయి అని నేను మీకోసం ఇంటికి వచ్చానురా అని అంటుంది. వాళ్ళ మార్క్స్ గురించి తెలిసినా కూడా తెలియనట్లే. చాలా బాగా వచ్చాయక్క, ఇదిగో వీటికంటే నాకే ఎక్కువ వచ్చాయి అని వైష్ణవి నవ్వుతూ చెప్తుంది. ఆ వచ్చాయిలే నీకే మార్కులు, చూడక్క నాకంటే దానికి ఎక్కువ మార్కులు వచ్చాయి అని ఎలా వెక్కిరిస్తుందో అని అన్నాడు పవన్. సరే సరే మీరిద్దరూ అలా ఎప్పుడూ కొట్టుకోకూడదు అని చెబుతూ వాళ్ళిద్దరికీ ఇష్టమైన చాక్లెట్స్ ఇస్తుంది భాషిత. ఏమ్మా ఒక్కదానివే వచ్చావా, సాత్విక్ రాలేదా అని వెనక చూస్తూ అడుగుతాడు నరేష్. లేదు తాతయ్య, తను చాలా బిజీగా ఉన్నాడు, నేను కూడా ఒక గంటలో వెళ్ళిపోవాలి, కొంచెం టైం మాత్రమే నాకు ఖాళీ ఉండటంతో వీళ్లకు రిజల్ట్స్ వచ్చాయి అని వీళ్ళ కోసం వచ్చాను అని అన్నది భాషిత. ఏంటే ఈ మధ్య ఈ అమ్మని చూడటానికి కూడా అస్సలు రావటం లేదు, అప్పుడే ఈ అమ్మమ్మని మర్చిపోయావా, అంత బిజీ అయిపోయావా, నిన్ను చూడాలంటే మేము కూడా పేషెంట్ అయ్యి హాస్పిటల్కి రావాలా అని ఆట పట్టిస్తుంది అన్నపూర్ణ. అమ్మమ్మ నీకు తెలుసు కదా డాక్టర్ జాబ్ ఎలా ఉంటుందో అని అంటూ అన్నపూర్ణ పక్కకు వచ్చి ఆమె భుజం మీద వాలిపోయింది భాషిత.
అందుకే కదా మీ అమ్మమ్మ అడుగుతుంది పేషెంట్ అయ్యి నీ దగ్గరకు రావాలి అని అని నవ్వుతూ అన్నారు నరేష్. చాలేండి నా కూతురుని ఏడిపించింది అంటూ వర్ష భాషిత దగ్గరకు వస్తుంది. ఇదిగో ఈ స్వీట్స్ తీసుకోవే అంటూ ఒక లడ్డు భాషిత నోట్లో పెడుతుంది మేఘన. అది తింటూ ఆకాష్ గౌతమ్ ఇద్దరి మధ్యలో వచ్చి కూర్చుంటుంది భాషిత. ఇద్దరి తండ్రుల ముద్దుల గారాల పట్టి. చూసావా అక్క, చూసావా, అది వచ్చింది అని మనం ఎంతో ప్రేమగా దాని దగ్గరకు వెళ్ళి దాని నోట్లో స్వీట్ పెడుతుంటే అది మాత్రం మనల్ని పట్టించుకోకుండా తిరిగి తిరిగి వాళ్ళ నాన్న దగ్గరకే వెళ్ళిపోతుంది. ఎంతైనా ఇది నాన్న కూచీనిలే అని కుళ్ళుకుంటూ మూతి తిప్పుకుంటూ చెప్తుంది వర్ష. చూస్తున్నా చూస్తున్నా అని అంటుంది మేఘన. వెనక నుండి ఆకాష్ చూడటం తప్ప ఏమీ చెయ్యలేరులే వీళ్ళు అని నవ్వుతూ గౌతమ్కి హైఫై ఇస్తాడు ఎవరికీ కనపడకుండా. ఏంటి మమ్మీ అలా మాట్లాడతావు, నాకు మీరెంత ఇష్టమో డాడీ వాళ్ళు కూడా అంతే ఇష్టం కదా. మీరు నాకు ఎదురు వచ్చారు, డాడీ వాళ్ళు రాలేదు కదా, అందుకే నేను డాడీ వాళ్ళ దగ్గరకు వచ్చాను. అదే మీరు కూడా ఇలా సైలెంట్గా సోఫాలో కూర్చొని ఉంటే ఫస్ట్ నేను మీ దగ్గరకే వచ్చేదానిని అని ఏదో వాళ్ళని మాయ చేయటానికి చెప్తుంది. చాలేవే నువ్వు నీ మాటలు, నీకు వాళ్ళిద్దరూ అంటే ఎంత ఇష్టమో మాకు తెలుసులే అని మేఘన అంటుంది. అవునానా, బయట అన్నయ్య బైక్ కూడా ఉంది, ఇప్పుడు అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడా, స్టేషన్కి వెళ్ళలేదా అని అడుగుతుంది భాషిత. మీ అన్నయ్య మాత్రమే కాదు, వదిన కూడా ఇంట్లోనే ఉంది, ఇద్దరూ రూమ్లోనికి వెళ్ళారు, పో వెళ్ళి పలకరించిరాపో అని అంటారు. ఓకే అంటూ స్పీడ్గా భార్గవ్ రూమ్లోనికి వస్తుంది భాషిత. అప్పటికి కూడా భార్గవ్ భార్గవి వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అలా హత్తుకొని ఉండటంతో చిన్నగా దగ్గుతుంది, తను లోపలికి వచ్చాను అన్నట్లుగా తెలియజేయటానికి. ఆ సౌండ్కి ఇద్దరు దూరం జరిగి ఇబ్బందిగా భాషిత వైపు చూస్తుంటారు. ఏంటే హాస్పిటల్లో వాళ్ళు తరిమేశారా, ఇక్కడ ఇంటి మీదకు ఊడిపడ్డావు అని సోఫాలో కూర్చుంటూ అడుగుతాడు భార్గవ్. ఏంటన్నయ్యా ఇప్పుడు మీ ఇద్దరిని నేను డిస్టర్బ్ చేశాను అని నా మీదే సెటైర్లు వేస్తున్నావా అని ఎదురుగా బెడ్ మీద కూర్చుంటూ అడుగుతుంది భాషిత. అది ఏమీ లేదులే, మీ వదిన దేనికో భయపడుతుంటే అలా దగ్గరకు తీసుకున్నాను అంతే అంటూ భార్గవికి కన్ను కొడుతూ భాషితకి సమాధానం చెబుతాడు. అబ్బో అని నిలబడ్డ భార్గవిని చెయ్యి పట్టుకొని కిందకి లాగి, ఏమిటమ్మా ఆడపడుచుగారు మా అన్నయ్య దగ్గరకు వచ్చారు, ఏమిటి విశేషం అని కన్నెగరేస్తూ అడుగుతుంది.
ఏం చేస్తాం, మీ అన్నయ్య నన్ను అస్సలు కనుకరించటం లేదు. అందుకే నేనే వెతుక్కుంటూ మీ అన్నయ్య దగ్గరకు రావాల్సి వచ్చింది. కాస్త మీ అన్నయ్యకు నువ్వే రికమెండ్ చేయొచ్చు కదా ఈ ఆడబడుచుతో టైం స్పెండ్ చేయమని అని తను కూడా చమత్కారంగా అంటూ ఆమె పక్కనే కూర్చుంటుంది. అబ్బో, వదినతో మాట్లాడటం కష్టమే. నువ్వు నాతో చెప్పుకుంటున్నావు వదినా, మరి నేనెవరితో చెప్పుకోవాలి అని ఫేస్ అంతా దిగాలుగా పెట్టి అంటుంది భాషిత. ఆమె అలా అనటంతో భార్గవ్ కంగారు పడిపోయి, ఏమైంది భాషిత, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. ఏం చెప్పమంటావన్నయ్య, నా కష్టాలు ఎవ్వరికీ రాకూడదు. మీ బావకి హాస్పిటల్లో ఈ మధ్య అస్సలు తీరిక ఉండటం లేదు. ఒక నెల నుంచి చాలా బిజీగా ఉంటున్నారు. కనీసం తినటానికి కూడా తీరిక ఉండటం లేదు. నైట్ చాలా లేట్ అయిపోతుంది ఇంటికి రావటానికి. హాస్పిటల్లోనే టైం అంతా గడిపేస్తున్నాడు అని చెప్పింది. ఏదో అనుకున్న భార్గవ్కి భాషిత చెప్పింది విని చిన్నగా నవ్వుతూ, మీ ప్రొఫెషనే అటువంటిది కదరా, నువ్వే అలా మాట్లాడితే ఎలా, ఇద్దరు ఒకే ప్రొఫెషన్లో ఉండి నువ్వు బావని అర్థం చేసుకోకపోతే ఎలా అని అంటాడు భార్గవ్. అర్థం చేసుకున్నాను కాబట్టే సైలెంట్గా ఉంటున్నాను, లేకపోతేనా అని సాగదీసింది భాషిత. హలో, ఏం చేస్తావ్, ఏమీ చెయ్యలేవు, మా అన్నయ్య నువ్వు అని భార్గవి అందుకుంటుంది పక్క నుంచి. అవునా, మరి నువ్వేం చేశావు, వెతుక్కుంటూ మా అన్నయ్య కోసం వచ్చావు కదా, అలానే నేను కూడా మీ అన్నయ్య కోసం వెతుక్కుంటూ వెళ్తాను, ఏం చేస్తాం అని నవ్వుతూ అంటుంది భాషిత. ఆ మాటతో భార్గవ్ భార్గవి ఇద్దరూ కూడా నవ్వుతారు. అలా కాసేపటికి ముగ్గురు నవ్వుకుంటూ కిందకు వస్తారు. పవన్ వైష్ణవి ఇద్దరు, అన్నయ్య మాకు మంచి మార్కులు వచ్చాయి కదా, మమ్మల్ని బయటకు తీసుకొని వెళ్తావా అని అడుగుతారు భార్గవ్ని. పదండి వెళ్దాం అని నవ్వుతూ అంటాడు భార్గవ్. ఇద్దరు స్పీడ్గా బయటకు వచ్చి బయటకు వెళ్తున్నాం అని హ్యాపీ మూమెంట్లో కారు ఎక్కి కూర్చుంటారు. సరే, నాకు ఆఫీస్లో మీటింగ్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అని భార్గవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భాషిత కూడా తనకి హాస్పిటల్లో వర్క్ ఉంది అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. భార్గవ్ పిల్లలతో కలిసి ప్లే స్టేషన్కి వెళ్ళిపోతాడు. అక్కడ వాళ్లకు ఇష్టమైనంతసేపు వాళ్ళతో గడిపి వాళ్ళతో ఆటలాడి బయట ఫుడ్ తిని 8 గంటలకు అలసిపోయి ఇంటికి చేరుకుంటారు. పవన్ వైష్ణవి ఇద్దరు భార్గవ్ని గట్టిగా హగ్ చేసుకొని thank you అన్నయ్య, thank you so much అంటూ ఇద్దరు కూడా భార్గవ్ బుగ్గ మీద ముద్దు పెట్టి వాళ్ళ రూమ్లోనికి వెళ్ళిపోతారు. భార్గవ్ తన తమ్ముడు చెల్లెతో టైం స్పెండ్ చేయటం తనకు బాగా నచ్చుతుంది. ఇక పైన అలా టైం స్పెండ్ చేస్తాడో లేదో తెలియదు. రాబర్ట్ కొడుకు భార్గవ్ చేసేది ప్రతిదీ కూడా గమనిస్తూనే ఉన్నాడు. తన ఫోకస్ భార్గవ్ మీద కంటే కూడా తన చుట్టూ ఉన్న వాళ్ళ మీదే ఎక్కువగా ఉంటుంది.
రాబర్ట్ చనిపోవటంతో డ్రగ్స్ డీలింగ్స్, ఉమెన్ ట్రాఫికింగ్ చాలా వరకు తగ్గిపోవటంతో ఎక్కడో అక్కడక్కడ ఒక చోట మాత్రమే చిన్న చిన్న డీలింగ్స్ జరుగుతూ ఉంటూ ఉంటాయి. వాటిని చాలా ఈజీగానే పోలీసులు పట్టుకుంటూ ఉంటారు. ఇక నార్మల్ కేసులు ఎప్పుడూ ఉండేవి, అవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. ఎంత ఆపాలి అని చూసినా జనాల్లో మార్పు రానంత వరకు జరుగుతూనే ఉంటాయి. వాటిని ఎంత అరికట్టాలి అని చూస్తూ ఉన్న సమాజంలో మాత్రం అవి తగ్గటం లేదు. భార్గవ్ బాల్కనీలో నిలబడి భార్గవి గురించి ఆలోచిస్తూ ఉన్న సమయంలోనే తన ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఇప్పుడు నా ఫోన్కి ఏంటి మెసేజ్ అని ఓపెన్ చేసిన అతనికి ఆ మెసేజ్ ఏంటి అనేది అర్థం కాదు. అది ఏదో కోడ్ లాంగ్వేజ్లో ఉంటుంది. దానిని ఎంత డీకోడ్ చేయాలి అన్నా కూడా తనకి అర్థం కాక వెంటనే దానికి సంబంధించిన వాళ్ళకి దానిని చూపిస్తాడు. వాళ్ళు ఒక 2 రోజులు టైం పడుతుంది సార్, త్వరగా అంటే కష్టం అని చెప్పటంతో సరే సరే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా డీకోడ్ చేయండి అని చెప్తాడు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నెంబర్ ద్వారా వచ్చింది అనేది ట్రేస్ చేయాలి అని ట్రై చేసినా కూడా తనకు ఎటువంటి ఆధారాలు దొరకవు. అది ఒక అన్నౌన్ నెంబర్, ఎవరి పేరు మీద ఉందో కూడా అర్థం కాదు. ఎందుకంటే అది ఫేక్ ఐడితో ఉన్న నెంబర్ కాబట్టి. ఎవరు పంపించి ఉంటారు, ఆ కోడ్ లాంగ్వేజ్ ఏంటి, నాకెందుకు పంపించారు, ఎవరైనా ప్రమాదంలో ఉన్నారా, లేక ఏదైనా ప్రమాదానికి ముందు సూచిక, ఏమీ అర్థం కావటం లేదే. భార్గవ్ దాని గురించే ఆలోచిస్తూ 2 రోజులు గడిపేస్తాడు. ఆ కోడ్ని డీకోడ్ చెయ్యమని ఇచ్చిన వాళ్ళని అడిగినా, సార్ మా వల్ల కావటం లేదు, మాకు ఇంకా టైం కావాలి అని భార్గవ్ని అడుగుతారు. ఓకే ఓకే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ కోడ్ని డీకోడ్ చేయటానికి ట్రై చేయండి అని చెబుతాడు భార్గవ్. భార్గవ్ కూడా ఆ కోడ్ని డీకోడ్ చేయటానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ తన వల్ల కాదు. భార్గవ్ చేస్తున్న ప్రయత్నం చూస్తున్న వ్యక్తి నవ్వుకుంటూ ఉంటాడు. దానిని నువ్వు డీకోడ్ చేసే సమయానికి నేను చెయ్యవలసిన పనిని పూర్తి చేసేస్తాను అని గట్టిగా నవ్వుకుంటూ ఉంటాడు తనలో తానే. సాత్విక్కి ఒకరోజు హాస్పిటల్లో చాలా త్వరగా పేషెంట్స్ అయిపోవటంతో ఖాళీగా ఉంటాడు. ఆ రోజు భాషిత దగ్గరకు వస్తే భాషిత బిజీగా కనిపిస్తుంది. కనీసం వాళ్ళిద్దరూ నెల రోజుల నుంచి ఎదురెదురు కూర్చొని మాట్లాడుకున్నది కూడా లేదు. అంత బిజీగా టైం స్పెండ్ చేస్తున్నారు. సాత్విక్కి చాలా అసహనంగా ఉంటుంది. తను బిజీగా ఉన్నన్ని రోజులు ఆమెతో మాట్లాడలేకపోయాడు. ఇప్పుడు ఖాళీ దొరికింది, ఆమెతో టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఆమె బిజీగా ఉంటుంది. ఎలా ఎప్పుడూ జరగలేదే, మొదటిసారి ఇలా నెల రోజుల నుంచి జరగటంతో తనకి ఏదో అనుమానం వస్తుంది. కానీ పేషెంట్స్ వచ్చేదానిలో అనుమానం ఏముంటుందిలే అని వదిలేస్తాడు. కావాలి అని వెనక నుండి ఎవరో చేస్తున్నారు అని ఆ క్షణం తను అనుమానపడ్డది భార్గవ్కి చెప్పి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదేమో. భార్గవి కూడా మీటింగ్స్తో చాలా బిజీ బిజీగా టైం గడిపేస్తూ ఉంటుంది. తనకి ప్రాజెక్ట్స్ కూడా ఎక్కువగా రావటంతో వాటితో టైం స్పెండ్ చేస్తూ ఒక వారం రోజులు గడిపేస్తారు. ఎవరు ఎవరిని కలవటానికి వీలే పడదు. ఇదండి ఇవాల్టి స్టోరీ.